धन्यवाद।
మన గౌరవ శాసనసభ్యురాలు, మనందరి ప్రియతమ నాయకురాలు సీతక్కను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చినటువంటి తల్లి sonia gandhi గారు వస్తున్నటువంటి శుభ సందర్భంగా అశేషంగా తరలి వచ్చినటువంటి మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, పెద్దలు పేరు పేరున తెలంగాణ స్వాగతం పలుకుతా ఉన్నాము. తెలంగాణ తరపున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ అనేక కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొని ఈ విజయ భేరిని విజయవంతం చేయడం కోసం తరలి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు, నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెసు. ఈ september 17 తెలంగాణలో తెలంగాణ భారతదేశంలో విలీనం కావడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ విజయాన్ని ఆస్వాదించే ఆనందించేటువంటి కాంగ్రెస్ పార్టీకే ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వస్తే మరి తెలంగాణ ప్రాంతం నిజాం రాజు కంట్రోల్లో ఉండే. ఈ ప్రాంతమంతా ఒక రాజు తన రాజ్యరికంగా తన ఒక ప్రత్యేక దేశంగా పరిపాలించి భారతదేశంలో విలీనం కాకుండా చేస్తే ఆ రోజు నెహ్రూ గారు ప్రధానిగా, దేశ ఉప ప్రధానిగా, హోమ్ మినిస్టర్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ బిడ్డలు సాయుధమై అక్కలు, చెల్లెలు, తమ్ములు దొరతనానికి, పీడనకు, దోపిడికి, వెట్టి చాకిరికి, నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాడుతుంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతానికి కూడా విముక్తి జరగాలి. కాబట్టి సెప్టెంబర్ 17వ తారీఖు నాడు ఆ రోజు congress party విలీనం చేసింది నెహ్రూ గారి నాయకత్వంలో, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో. కానీ ఈరోజు ఆ స్వతంత్ర పోరాటంలో లేని బీజేపీ, బీఆర్ఎస్, తెలంగాణ సాయుధ పోరాటంలో లేని బీఆర్ఎస్, బీజేపీ తెలంగాణను భారతదేశంలో విలీనం చేసిన చరిత్ర లేనటువంటి ఈ రెండు పార్టీలు sonia gandhi గారు ఇచ్చినటువంటి తెలంగాణ గడ్డ మీదకి తల్లి సోనియా వస్తే వచ్చే అర్హత లేదని తప్పుడు కూతలు కూస్తా ఉన్నారు. ఆలోచించండి తమ్ములారా, ఇప్పుడు మరొకసారి కూడా ఈ బీఆర్ఎస్ బీజేపీ పేగుబంధమై కలిసి పనిచేస్తూ కాంగ్రెస్ లేకుండా చేయాలని కుట్రలు పన్నుతా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో congress party ద్వారానే బడుగులకు, బలహీన వర్గాలకు, మహిళలకు, మైనార్టీలకు, అట్టడి వర్గాలకు, దళితులకు, ఆదివాసులకు, గిరిజనులకు అందరికీ న్యాయం జరుగుతుంది. కానీ ఇవాళ కుటుంబ పాలన కోసం, ఇవాళ త్యాగాల కుటుంబం ఇందిరమ్మ కుటుంబం, త్యాగాల కుటుంబం సోనియమ్మ కుటుంబం అయితే, ఇవాళ ఒక kcr కుటుంబం మాత్రమే తెలంగాణ గడ్డనేలాలని, ఇవాళ congress party కష్టజీవుల పార్టీ ఇక్కడ ఉండొద్దని రకరకాల దుష్ప్రచారాలు చేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి తీరును ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క యువత ఖండించాలి, ఎదిరించాలి. మన స్వేచ్ఛ కోసం, మన హక్కుల కోసం పోరాడినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీకి సోనియమ్మ గారి ఆధ్వర్యంలో ఒక్క అవకాశం ఇద్దాం. ఒక్క అవకాశం ఇచ్చి మన తలరాతను మనమే తీర్చిదిద్దుకునే విధంగా, నిరుద్యోగ సమస్య పరిష్కరించుకునే విధంగా, లాక్కున్న భూములన్నీ ఆనాడు ఇందిరమ్మ కాలంలో పంచబడ్డ భూములన్నీ, కాంగ్రెస్ పాలనలో పంచబడ్డ భూములన్నీ గుంజుకుంటున్నటువంటి టీఆర్ఎస్ పాలనకు మరి స్వస్తి పలికి మన భూములు మనకు దక్కాలంటే కాంగ్రెస్ తోటే సాధ్యమవుతుంది. మొన్ననే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు సోనియమ్మ ఆ రోజు దేశానికి స్వతంత్రం తెచ్చిన congress party ఆధ్వర్యంలో ఈ తెలంగాణను భారతదేశంలో విలీనం చేసి తెలంగాణకు విముక్తి కల్పించినటువంటి congress party ఆధ్వర్యంలో మరి తెలంగాణను ఆంధ్ర నుంచి కూడా విముక్తి చేసినటువంటి congress party సోనియమ్మ గారి ఆధ్వర్యంలో పేద ప్రజలందరి యొక్క ఆకాంక్షలు నెరవేర్చేటువంటి ప్రజా రంజక పాలన రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక్క అవకాశం ఇవ్వాలని గల్లీ గల్లీలో, గడప గడపకు మరి తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా 6 గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అమ్మ తెలంగాణ తల్లి మన ఆకాంక్షలు నెరవేర్చిన సోనియమ్మ తెలంగాణ యొక్క భవిష్యత్తుకు భరోసా ఇవ్వడం కోసం బాధ్యత తీసుకొని ఇప్పుడు ప్రకటించబోయేటువంటి 6 గ్యారంటీలను కూడా గడప గడపకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాడు ఎంతో మంది అమరులై ఈరోజు ఈ సెప్టెంబర్ 17కు కారణమైనరు. స్వతంత్ర రాజ్యంగా ఉన్నటువంటి, స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నటువంటి నిజాం పాలన నుంచి విముక్తి కలిగించి ఇవాళ స్వేచ్ఛ వాయు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక కృతజ్ఞతగా ఈ సమాజం ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంత విముక్తి కోసం ఆనాడు పోరాడినటువంటి అమరవీరులందరికీ కూడా జోహార్లు అర్పిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ అమర వీరులకు.
Thank you అక్క.